అందరికి నమస్కారం అండి. ముందుగా ఈ వీడియో అందరికి షేర్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈరోజు గణేష్ మండపాల దగ్గర అన్నప్రసాదం చేసే నిర్వాహకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి అన్నప్రసాద కార్యక్రమంలో కింటా నుంచి రెండు కింటాల వరకు మనము రైసు చేయడం జరుగుతుంది, వంట చేయడం జరుగుతుంది, పెట్టడం జరుగుతుంది. అలాగే ఆ నిర్వహణలో కనీసం పది నుంచి పదిహేను కిలోల రైసు మనం వేస్ట్ ఫుడ్గా వెళ్ళిపోతుంది. ఎందుకంటే చాలామంది ఇది అన్నప్రసాదం అనే ధ్యాస లేకుండా, అన్నప్రసాదం అనే భయం లేకుండా చాలామంది సగం సగం తిని అక్కడ వదిలేసిపోయే వాళ్ళు చాలామంది ఉంటారు. అలాగే ఈ రెండు రెండు మూడు మూడు చేతుల్లో పట్టుకొని పోయేటప్పుడు బ్యాలెన్స్ అవుట్ అయ్యి రోడ్ల మీద పడిపోయిన ఇస్తారు చాలా ఉన్నాయి. చూ మనం చాలామంది చూసే ఉంటాం. అలాంటిగా అలా అంటే అంత వేస్ట్గా ఫుడ్ని మనం వేస్ట్ చేస్తున్నాం కాబట్టి అందులో నుంచి ఒక ఇరవై నుంచి ముప్పై కిలోల రైసుని మనం చేస్తున్న వెరైటీస్ అన్నీ కలిపి ఒక అనాథ శరణాలయం పిల్లలకి, అలాగే సాంఘిక సంక్షేమ హాస్టల్స్ ఉంటాయి సార్. హాస్టల్లో పిల్లలు నిజంగా రోజు వాళ్ళు పెట్టే ఫుడ్, రొటీన్ ఫుడ్ తిని తిని బోరుగా ఉంటారు. మనం తీసుకుపోయి ఫుడ్ వాళ్ళకి ఇస్తే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నిజంగా వాళ్ళ సంతోషాన్ని చూస్తే మనం పెట్టిన ఖర్చు, మనం చేస్తున్న కార్యక్రమానికి అసలు వంద పర్సెంట్ అబ్బా సూపర్ అనిపిస్తుంది మీకు. ఒక్కసారి ట్రై చేయండి చూడండి, నిజంగా వాళ్ళ సంతోషాన్ని చూస్తే మీరు అసలు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో ఆనందాన్ని చూడండి ఒక్కసారి పెట్టి. ఎందుకంటే మనం ఎంత వేస్ట్ చేస్తున్నాం ఫుడ్ ఇక్కడ, మనం అంటే మనం తినగలిగే వారికి పెట్టాలి. ఎవరికైతే అవసరమో, ఎవరైతే ఎదురు చూస్తారో వాళ్ళకి పెడితే మనకి సంతోషం చాలా బాగుంటుంది. కాబట్టి ఈ ఎట్లాగూ మీరు లక్షల్లో వేలల్లో ఖర్చు పెట్టి ఈ కార్యక్రమం చేస్తారు కాబట్టి దాంట్లో చిన్నది ఇది, అంటే చిన్న కార్యక్రమం, అంటే మీరు సపరేట్ వండాల్సిన అవసరం లేదు, చేయాల్సిన అవసరం లేదు. ఏదైతే మనం చేస్తున్న వండుతున్న రైస్ నుంచి కొంత భాగాన్ని వాళ్ళకి పంపించడం వల్ల నిజంగా మనం చేస్తున్న కార్యక్రమానికి అసలు దేవుడు ఆయన ఆశీర్వాదం మామూలుగా ఉండదు. దేవుడు చాలా ఆశీర్వాదిస్తాడు దేవుడు. ఎందుకంటే అంత గొప్ప కార్యక్రమం అది. ఎందుకంటే వాళ్ళ కళ్ళల్లో ఆనందం అంత బాగుంటుంది మనం తీసుకుపోయి ఇచ్చే ఫుడ్. ఎందుకంటే మనం ఒక్కసారి ఆలోచించండి, ఇలా ఇస్తే బాగుంటుందని ఆలోచన. Thank you అండి. ఈ చా ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. అందరికీ thank you, thank you.